లేదు, తమ్ముడని లేదు, అక్కని లేదు, అమ్మని లేదు, పిన్నని లేదు. ప్రేమలు ఉన్నాయా చెప్పండి అర్రా. ప్రేమలు చల్లారిపోలేదా? క్రీస్తు చెప్పిన మాట నెరవేరుతుంది. అక్రమం విస్తరించడం చేత అనేకులలో ప్రేమ చల్లారిపోయింది. భార్య భర్తల మధ్య ప్రేమ చల్లారిపోయింది, అన్నదమ్ముల మధ్య ప్రేమ చల్లారిపోయింది, బంధువుల మధ్య ప్రేమ చల్లారిపోయింది, స్నేహితుల మధ్య ప్రేమ చల్లారిపోయింది. మరి సంఘంలో ఉందా? సంఘంలోకి వచ్చిన, క్రీస్తు సామ్రాజ్యంలోకి వచ్చిన వారిలోనైనా ఈ తత్వం ఉందా? ప్రేమలు చల్ల చల్లారిపోయాయి. అసలు మానవ సమాజంలో లేదు, క్రైస్తవ సమాజంలో ఉందా ఈ తత్వం? ప్రేమ లేదు. షేక్ హ్యాండ్ కలుపుతావు కానీ మనసు కలపవు, ప్రైజ్లాడు చెప్తా గాని ప్రయోజనం లేని మాట చెప్తావు గాని ప్రయోజనకరమైన ఒక్క పని చెయ్యవు నువ్వు. ప్రేమను చల్లారిపోయండి. గిట్టని పరిస్థితులు, ఈ సంఘం అంటే ఆ సంఘం పడదు, ఈ సేవకుడు అంటే ఆ పగలతో, ప్రతీకారాలతో, కుట్రలతో నిండిపోయింది ఈ సమాజం కూడా. ప్రేమను బోధిస్తారు గంటల కొలది, కానీ ప్రేమను చూపించలేని సమాజం సిగ్గుపడాలి. ప్రేమ ప్రేమ అని చెప్పి మనలోనే ప్రేమ లేకపోతే సమాజంలో ఎక్కడుంటుందండి? రాక్షసత్వం అనండి, దయ్యపు తత్వం, నర సమాజాన్ని ఏలుతుంది తత్వం. అనురాగం లేదు, ప్రేమ లేదు, పగలు ప్రతీకారాలతో, కుట్రలతో, అసూయలతో, మత్సరాలతో నశించిపోతున్నారండి. నిజంగా దేవుడు ఎంత బాధపడుతున్నాడో తెలుసా? అనురాగం లేని వారిగా, ప్రేమ లేని వారిగా మారిపోయారు, ప్రేమించలేని వారిగా మారిపోయారు. ప్రేమించలేకపోతే పౌలు గారు చెప్తున్నారు, నీ విశ్వాసం వ్యర్థం. కొండలను పెగిలించగలిగిన విశ్వాసం ఉన్నా, నువ్వు ఆస్తంతా ఖర్చు పెట్టినా, అన్య భాషలతో మాట్లాడినా, ప్రేమ లేని వాడవైతే వ్యర్థుడవే. క్రైస్తవ్యానికి ప్రేమే ప్రతీక, ప్రేమే పునాది, ప్రేమే నాంది. ఆ ప్రేమే లేకపోతే నీ జీవితం వ్యర్థమని చెబుతుందండి వాక్యం. అనురాగం లేదు, ప్రేమ లేదు, కనీసం పలకరించుకోవడానికి కూడా ముఖం తిప్పుకునే మనుషులండి. మీలో లేదా ఈ తత్వం?